హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పండ్ల పచ్చడి పెట్టుకుంటున్నామండి మేము. అయితే నేను లావు ఏమో కేజీ తీసుకున్నాను, సన్నయి ఏమో అర కేజీ తీసుకున్నానండి. ఎందుకంటే మరీ సప్పగా అవుతుంది అనేసి, కొద్దిగా లైట్గా కారం ఉండాలనేసి నేను తీసుకున్నాను. తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఒక తడి క్లాత్ని తడి చేసుకోవాలి, అది మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత బాగుంటుంది. చాలా నీట్గా కడగొద్దండి. కొంతమంది ఏం చేస్తారంటే కడిగి ఎండబెడుతున్నారండి. అట్లా చేయమాకండి, ఎందుకంటే బూజు పట్టే అవకాశం ఉంటుంది. ఇలా తడిగుడ్డతోటి మనం తొడమలు తీసేస్తే అయిపోతుందండి. మనం ఆల్రెడీ పచ్చి తడి బట్టతో తుడుస్తున్నాం కదా, కడగడం అవసరం లేదు. కొద్దిసేపు ఆరబెట్టుకుంటే చాలు. మంచి ఎంత బాగా ఫ్రెష్ క్లీన్ అవుతుందో. అంతేనండి, నేను క్లీన్ చేసేసాను. నేను క్లీన్ చేసిన వాటర్ చూడండి ఎంత డస్ట్ ఉందో అందులో. మీరు కొంతమంది ఏం చేస్తారంటే అక్కడనే కొని అక్కడనే పట్టించుకుంటారండి. అది రాంగు. ఇంటికి తెచ్చుకొని మనం క్లీన్ చేసుకొని పట్టించుకోవాలన్నమాట. ఆ క్లాత్ ఏడు ఏముంటుందో ఎక్కడ ఉంటుందో తెలియదు కదా మనకి. ఎండబెట్టేసుకోవాలండి. నేనైతే కొంతమంది ఏమో చింతపండుతో చేస్తారండి, నేనైతే టమాటాతో చేస్తున్నాను. కేజీన్నర తీసుకున్నాను కాబట్టి కేజీ పావు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా కడిగి ఎండబెట్టుకున్నాను. చూడండి, నేను ఒక 10-15 నిమిషాలు ఎండబెట్టానండి. నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కేజీ పావు టమాటాలు తీసుకున్నాను. పావు కేజీలో పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నానండి. 100 గ్రాములు చింతపండు, ఎందుకంటే మనకు పులుపుకు సరిపోయేంత. 2 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్నర మెంతులు తీసుకున్నాను. గ్లాస్తోని మనం తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇంట్లో గ్రైండర్తోనే పడుతున్నాను. అన్నీ అందులోనే వేసుకోవాలన్నట్టు. మీరు గ్రైండర్ లేదంటే మిక్సీలో చేసుకోవచ్చండి, మిక్సీలో కూడా పట్టేసుకోవచ్చు. లేదు మాకు మిక్సీ నచ్చదక్క అనుకుంటే పోయి బయట మిల్లుల దగ్గర కూడా పట్టించుకోవచ్చండి. నేను ఎందుకంటే అక్కడక్కడ స్ట్రక్ అవుతుందని మిక్సీ చేసి పోస్తున్నాను టమాటా. మా పిల్లలకు చాలా ఇష్టం అండి పండ్ల పచ్చడి అంటే.
అప్పుడప్పుడు ఉప్పు చూసుకుంటే ఉప్పు పోసుకోండి. చాలా సింపుల్ అండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. నాకైతే 2 కేజీలు అయిందండి. కొద్దిగా తాలింపు పెట్టుకోవడానికి తీసుకున్నాను నేను బయట. మీరు కావాలనుకుంటే ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే బయట పెట్టుకోండి. నేను ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ పోసాను. పోపు గింజలు వేసుకొని ఎల్లిపాయలు కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేసుకున్నానండి, కరివేపాకు వేసుకున్నాను. అవి ఫ్రై అవ్వాలన్నమాట. పసుపు వేసుకోవాలి. అంతేనండి. మీకు ఎంతమంది అండి పండ్ల పచ్చడి అంటే ఇష్టం? కామెంట్లో చెప్పండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన పండ్ల పచ్చడి.